Hello everyone, ఈరోజు నేను మీకు ఎగ్ బిర్యానీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంది చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఎగ్ బిర్యానీ చేస్తారు కదా, మరి మా స్టైల్లో ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తామో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత రైస్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ మేము త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాము. అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి Sona Masoori and one and half glass basmati rice, రెండు ఈక్వల్ రేషియోలో తీసుకున్నాము. చాలా మంది ఓన్లీ బాస్మతి రైస్ మాత్రమే యూస్ చేస్తారు, కానీ మాకు అలా ఓన్లీ బాస్మతి రైస్ తోనే తినడం ఇష్టం ఉండదు, అందుకే ఇలా తీసుకున్నాము.
ఈలోపు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోనికి రైస్కి తగినంత వాటర్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని మనకు రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ బాగా పొంగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అంతా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఈలోగా ఎగ్స్ కూడా బాగా బాయిల్ అయిపోయి ఉంటాయి కాబట్టి వాటిని పీల్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా ఫోర్ సైడ్స్ నైఫ్ తో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ మీదనే రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు ఈ మూడు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులోనికి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఎగ్ బిర్యానీ కదా, మరి ఆయిల్ తక్కువగా ఉంటే టేస్ట్ కూడా సరిగ్గా ఉండదు.
ఇప్పుడు మనము నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ని యాడ్ చేసేసుకొని వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకోవాలి.
తర్వాత అదే ఆయిల్లోకి మనం బాగా మ్యారినేట్ చేసుకున్నటువంటి ఈ ఎగ్స్ ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఎగ్స్ని రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని చెక్క లవంగా కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగినంత యాడ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు ఉన్న టూ టమాటోస్ని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోనే రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ స్పైసెస్ చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎగ్స్ లో కూడా ఈ స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి.
ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతున్నప్పుడు రుచికి తగినంత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే two tablespoons of curd కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అంతటికి కర్డ్ బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కాల్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసి మరొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరని ఈ విధంగా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము ఆల్రెడీ లైట్ గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ అన్నిటిని యాడ్ చేసి వాటి మీద మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని యాడ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని అలాగే కొంచెం మసాలాని కూడా పక్కకు తీసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మసాలాని మాత్రమే మనం పక్కకు తీసుకోవాలి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అలానే బౌల్లోనే ఉండనివ్వాలి. ఇప్పుడు ఆ మసాలా మీద ఈ విధంగా రైస్ ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని లేయర్స్గా యాడ్ చేసుకోవాలి. First layer of rice add చేసుకున్నాక మనం పక్కకు తీసుకున్నటువంటి ఎగ్స్ని, మసాలాని, ఫ్రైడ్ ఆనియన్స్ని అలానే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటి మీదనే సెకండ్ లేయర్ ఆఫ్ రైస్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. వీటి మీదనే హాఫ్ లెమన్ ని స్క్వీజ్ చేసేసుకొని లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అన్ని యాడ్ చేసేసుకున్నాక లాస్ట్ లో కొన్ని వాటర్ ని ఈ విధంగా చిలకరించుకోవాలి. ఎందుకు అని అడిగితే మా చెల్లి ఈవెన్ గా కుక్ అవుతుంది రైస్ అంతా అని చెప్పింది. తర్వాత స్టవ్ మీద మనం చపాతీస్ చేస్తాం కదా, అలాంటి ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద ఈ బౌల్ పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్ లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్ అనేది చాలా ఈవెన్ గా కుక్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కలుపుకుంటే చాలా రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.